Hi friends, welcome to our channel. ప్రస్తుతం సోషల్ మీడియాలో నాగబాబు గారు వేసినటువంటి ట్వీట్ బాగా హల్చల్ అవుతుంది. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళందరూ కూడా డిబేట్ చేసే రేంజ్లో నాగబాబు గారు చేసినటువంటి కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి చేశారు, ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అసలు నాగబాబు గారు చేసినటువంటి కామెంట్స్ ఏంటి, అసలు ఆయన ట్వీట్లో ఏమని మెన్షన్ చేశారో ఒకసారి మనం చదువుదాం. ఇక్కడ నేను మీకు ట్వీట్ స్క్రీన్ షాట్ కూడా వేస్తాను. If you realize you have taken the wrong path, correct your course immediately. The longer you wait, the harder it becomes to return to where you truly belong. ఈ కొటేషన్ స్వామి వివేకానంద గారిది. సో స్వామి వివేకానంద గారిది కొటేషన్ అని చెప్పేసి ఆయన ట్వీట్ వేయడం జరిగింది. అసలు దీని తెలుగు అర్థం ఏంటి ఒకసారి మనం చూస్తే, మీరు తప్పుడు మార్గంలో ఉన్నారని మీరు గుర్తిస్తే వెంటనే మీ కోర్సును సరిదిద్దుకోండి. మీరు ఎంత ఎక్కువసేపు వేచి ఉన్నారో మీరు నిజంగా ఉన్న చోటికి తిరిగి రావడం కష్టమవుతుంది అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఈ సమయంలో ఈ ట్వీట్ ఎందుకు వేశారు, ఎవరి కోసం వేశారు, అదే హాట్ టాపిక్ ఇప్పుడు. సో అందరూ అంటున్నట్టుగా సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయాయో దాని తర్వాత నుంచి కూడా అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళి శిల్పారెడ్డి గారికి సపోర్ట్ చేయడం, అదంతా కూడా రచ్చగా మారడం, అక్కడ ఎవరికైతే సపోర్ట్ చేశారో ఆ వ్యక్తి గెలవకపోవడం, 11 సీట్లతో వైసీపీ ఘోర పరాజయాన్ని చూడడం, దాని తర్వాత ఒక ఈవెంట్లో నేను నా ఫ్యాన్స్ కోసమే హీరో అయ్యాను అని అనడం, నాకు నచ్చితే వస్తా అని అనడం, ఇటువంటి కమెంట్స్ అన్నీ కూడా మెగా అభిమానులకి బాగా కోపం తెప్పించేలా చేసాయి. ఎంతలా అంటే pushpa 2 మేము చూడము, పుష్ప 2ని మేము బాయ్కాట్ చేస్తాము, గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి మెగా అభిమానులకు నచ్చినటువంటి విషయంగా మారాయి ఆయన చేష్టలో అల్లు అర్జున్ గారు చేసినటువంటి కామెంట్స్. మరొక పక్క కొంతమంది అభిమానులు ఏమంటున్నారంటే అల్లు అర్జున్ మెగా హీరోనే, ఆయన పేరుకి అల్లు అర్జున్ అయినప్పటికీ ఆయన ఒక మెగా హీరో, మెగాస్టార్ chiranjeevi గారి సపోర్ట్తో ఇండస్ట్రీకి వచ్చి ఈరోజు ఆయన ఒక ఐకాన్ స్టార్గా ఎదిగారు. మెగాస్టార్ chiranjeevi గారి బ్లెస్సింగ్స్ తీసుకునే హీరోలందరూ ఎదిగారన్నది వాస్తవం. మరొక పక్క అల్లు అర్జున్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వాదన, ఆయన ప్రజెంట్ ఒక స్థాయిలో ఉన్నాడు, ఆయనకు నచ్చింది ఆయన చేస్తారు అనేటువంటి వాదనలు మరోపక్క వినిపిస్తున్నాయి. ఇటువంటి హాట్ హాట్ సిచ్యువేషన్లో pushpa 2 రిలీజ్ అవుతుంది. డిసెంబర్ 5వ తారీఖున సినిమా రిలీజ్ కాబోతుంది వరల్డ్ వైడ్గా. ఇంకా 3 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇటువంటి సమయంలో నాగబాబు గారు చేసినటువంటి ట్వీట్ ఎవరిని ఉద్దేశించి అని చెప్పేసి ఇప్పుడు రచ్చంతా మొదలైంది. పెద్ద పెద్ద ఛానల్స్ అవన్నీ కూడా డిబేట్స్ చేసే రీతిలో ఆయన ట్వీట్ వేయడం ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి ఆపోజిట్ గానే, ఆయనకి తెలియాలనే విధంగానే ఆయన ఏ మార్గంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారో ఆ మార్గం అది కాదు కరెక్ట్ మార్గం, ఆ మార్గం తెలుసుకుని రియలైజ్ అయితే సరిపోతుంది. ఒకవేళ రియలైజ్ కాకపోతే మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి చేరుకోవడానికి మళ్ళీ కష్టం అవుతుంది అని ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి తగిలేలానే ఆయన కామెంట్ చేశారని కొంతమంది అంటున్నారు సోషల్ మీడియాలో. మరికొంతమంది ఆయన ఏదో సరదాగా ఆయన ఎప్పుడూ కామెంట్స్ కోట్స్ చేస్తూ ఉంటారు, కొటేషన్స్ పెడుతుంటారు. సో అలా పెట్టారని మరికొంతమంది చెప్తున్నారు. సో మీరు ఏమంటారు, నాగబాబు గారు చేసినటువంటి ఈ హాట్ హాట్ కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.